హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి కర్రీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చింత చిగురుతో ఎండ్రాయిలు వేసి కర్రీ చేస్తానండి. ఎండ్రాయిలు చింత చిగురు కర్రీ చాలా మంచి కాంబినేషను. పచ్చిరొయ్యలతో చేస్తాను, కాకపోతే ఇక్కడ పచ్చిరొయ్యలు దొరకవు మాకు, అందుకని ఎండ్రాయిలు ఉన్నాయి ఇంట్లో. ఆ ఎండ్రాయిలతో అయితే కర్రీ చేస్తాను, చింత చిగురు ఎండ్రాయిలు. ఓకేనా? వాటికి ఏం కావాలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి మనకి ఎండ్రాయిలు చింత చిగురు కర్రీకి చాలా ఇందులో మసాలాలు అనేవి ఏమి పడవు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే ఒక 5 వరకు చిన్నగా తరుక్కున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి చిన్నగా తరుక్కున్నాను. ఎండ్రాయిలు అనేది నేను నీట్గా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో వేసుకుని ఒక 3-4 సార్లు కడుక్కొని పక్కకైతే పెట్టుకున్నాను ఎండ్రాయిలు. ఇదిగోనండి చింత చిగురు ఎంత లేతకుందో చూసారా? ఇంతేనండి మనకి కావాల్సినవి కర్రీకి. ఈ ఉప్పు కారం నూనె అనేది నేను వండేటప్పుడు నేను నా టేస్ట్కి తగ్గట్టు నేను వేసుకుని వండుకుంటాను. ఓకేనా? ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. పొయ్యి అయితే వెలిగించానండి. వెలిగించి బాండి అయితే పెట్టేసుకున్నాను. ఈ చింత చిగురు కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అండి. మీలో కూడా చాలామందికి ఇష్టం అయ్యే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు చింత చెట్లు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి చింత చిగురు తెంపుకుని మా అమ్మకైతే ఇచ్చేసేదాన్ని. పప్పు వేసి చేసేది, రొయ్యలు వేసి చేసేది, ఇట్లా ఎండ్రాయిలు వేసి చేసేది, చాలా రకాలుగా చేసేదండి మా అమ్మ. నాకు చాలా ఇష్టం చింత చిగురు అంటే. ఈ చింత చిగురు కూడా ఎంత ఎక్కువ రేట్ అమ్ముతున్నారంటే మనం తినాలి అనుకుంటే అది ఎంత రేట్ అయినా కానీ కొనుక్కుని తినాల్సిందే. ఈ కొంచెము కూడా 50 రూపాయలు తీసుకున్నారండి బయట. అయినా కూడా నాకు చింత చిగురు అంటే చాలా ఇష్టం అనమాట. సరే అని తీసుకున్నాను అనమాట చేసుకుందామని. అయితే పప్పు వేసి కూడా పెసరపప్పు వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి చింత చిగురు. నేనైతే ఇప్పుడు మనము వారాల పూట దొరికితే పప్పు వేసి చేసుకుందాము, ఇది తినే రోజే కదా అని చూస్తే ఎండ్రాయిలు అయితే ఉన్నాయి. సరే ఎండ్రాయిలతో అయితే కర్రీ చేద్దామనేసి చింత చిగురు ఎండ్రాయిలు అయితే కర్రీ చేస్తానన్నమాట. ఓకేనా? తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలండి. మీలో కూడా చాలామందికి చింత చిగురు ఇష్టమయ్యే ఉంటుంది కదా, మీకు నచ్చిన వాళ్ళైతే కమెంట్ చేయండి ఎంతమందికి అయితే ఇష్టమో. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏం పని లేదండి, మనం ఏమి వేసుకునే అవసరం లేదు. మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు అయితే వేసేసుకోవాలి.
ఇవైతే పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలండి. మనం ఎప్పుడైనా కూడా ఎండు రొయ్యలైనా ఎండు చేపలైనా కూడా చేసుకునే దాన్ని బట్టి ఇది టేస్ట్ అనేది ఉంటుందండి. చన్నీళ్ళతో అయితే అస్సలు కడుక్కోవద్దండి. గోరువెచ్చని నీటిలో వేసుకుని మనము ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ కడుక్కుంటే దాంట్లో ఉన్న డస్ట్, నీచు స్మెల్ అన్నీ పోతాయి అన్నమాట. పోయి మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది మనం వండుకునేటప్పుడు. అదొకటి. వండుకునేటప్పుడు కూడా చాలామంది కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇట్లా వేస్తారండి. అలా ఎప్పుడు చేయకూడదు. ముందు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, ఎండు చేపలైనా కానీ ఎండు రొయ్యలైనా కానీ. అట్లయితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇందులో మనము కొంచెం సాల్ట్ అయితే జల్లుకున్నాము. తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. జల్లుకొని ఇంకా మనకి ఉల్లిపాయలు మగ్గాలండి, మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇంకొక 5 నిమిషాలు అయితే పడుతుంది. ఈలోగా మనము చింత చిగురు అయితే ఇక్కడ ఒకసారి దీనికి చింత చిగురు బాగా ముదురు కాండలు అయితే తీసేసుకోవాలండి. ఇది బాగా ముదురుది కాదు, చాలా లేతగా ఉంది చింత చిగురు. నేనైతే ఏమన్నా పుల్లలు ఏమన్నా ఉంటే అన్నీ ఏరేసుకున్నాను, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే చాలామంది ఒక్కొక్కరు ఒకలా చేస్తారండి. నేనైతే ఇట్లా నలుముకుంటాను అనమాట. ముందే నలుముకోవద్దండి. ముందు నలుముకుంటే ఏమవుతుందంటే కర్రీగా అయిపోతుంది, ప్లస్ సిరుచేదు వస్తుంది అనమాట. ఇదిగో ఇట్లా నలిమేసుకోవాలన్నమాట. నలుముకుంటే మనకి ఏంటంటే కర్రీలో మంచిగా కనిపించదు, మంచిగా కలిసిపోతుంది. చాలామంది రోట్లు వేసి కొట్టుకుంటారండి. ఇది ముదిరాకు కాదు కదా, లేతగుంది కదా, ఇట్లా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? అంతా ఇదే విధంగా మనము నలిమేసుకోవాలి. ఇదిగో చూడండి, మనకి ఈ ఉల్లిగడ్డలు అనేది ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో తగినంత పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకుందాము. ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేస్తానండి, ఎందుకంటే చింత చిగురులో పులుపు ఉంటుంది కదా, అందుకోసం కొంచెం కారం ఎక్కువ వేసాను నేను. ఉప్పు ఆల్రెడీ ఒక స్పూన్ వరకు వేసానండి నేను. ఇంకో అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఒకసారి మనం కలిపేసుకుందాం. ఇందులో అయితే తగినన్ని నీళ్ళు పోసుకుందామండి. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక ఉడుకు ఉడికిన తర్వాత చింత చిగురు అనేది వేసుకుందాము. నేనైతే మూత వేసేసుకుంటున్నాను. మనకి చింత చిగురు అనేది సీజన్గా దొరుకుద్ది కదండి. ఈ సీజన్లో అది ఖచ్చితంగా కూడా మనం తినాలి, ఆరోగ్యానికి కూడా మంచిదేనంట చింత చిగురు. అది దేనికి మంచిదనే విషయం అయితే నాకు తెలియదు, కానీ చింత చిగురు అయితే తినాలి, మంచిదంట. అందులోని నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి చింత చిగురు, చాలా ఇష్టం. పుల్లటి వేయని ఇష్టమేనండి నాకు. ఒకటి ఇష్టము ఒకటి ఇష్టం లేదు అనడానికి లేదు. పుల్లగా ఏమైతే ఉందో ప్రతిదాన్ని నేను ఇష్టపడతాను. మామిడికాయ, చింతకాయ, గోంగూర, చుక్కకూర ఇట్లాంటివన్నిటిని కూడా నేను ఇష్టపడతాను, నేను ఇష్టంగా తింటాను. ఒకటి ఇష్టము ఒకటి ఇష్టం లేదని ఏం లేదు, అన్నీ తింటా, A to Z అన్నీ తింటాను. ఇదిగోనండి, నేనైతే చింత చిగురు ఇలా నలిమేసుకున్నాను. ఇప్పుడు మనము ఇలా ఉంది కదా, ఇలా జల్లేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోద్దండి చింత చిగురు కర్రీ. పెసరపప్పు చింత చిగురు కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొకసారి తీసుకొచ్చి చింత చిగురు అది కూడా మీకు చేసి చూపిస్తాను అనమాట. ఇంతేనండి. మళ్ళీ మనం మూత వేసేసుకుని ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు దగ్గరగా ఉడకనివ్వాలి. అప్పుడే మనకి కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఏ కర్రీ అయినా కూడా మనము ఆయిల్ బయటకు వచ్చే వరకు దగ్గరగా మనము కర్రీ అనేది దగ్గరగా చేసుకున్నాం అనుకోండి, ఆ కర్రీ నిల్వ ఆగుతుంది. బయట పెట్టుకున్నా కూడా ఏం కాదనమాట, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. అదే మనం గ్రేవీ గ్రేవీ లాగా నీళ్ళ నీళ్ళలాగా దించేసుకున్నాం అనుకోండి, అది ఏ కర్రీ అయినా కూడా సాయంత్రానికన్నా ఖరాబ్ అయిపోతుంది, తెల్లవారికైనా ఖరాబ్ అయిపోతుంది. మనం ఇలా చేసుకున్న కర్రీలు ఎప్పుడు కూడా 2 రోజులైనా బయట పెడితే అస్సలే ఖరాబ్ కావు. ఓకేనా? ఈ కర్రీ అయితే దగ్గర పడ్డ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చూసారా? ఇంతే. స్టవ్ అయితే బంద్ చేసేసుకోవచ్చు. అసలు ఎప్పుడెప్పుడు తిందామని ఉందండి. నోరైతే ఊరిపోతుంది నాకైతే. నోట్లో నీళ్ళు అమంతానే వస్తుంది అండి. నేనైతే లంచ్ టైం అయిపోయింది. టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ. ఇది మూడు పూటలు పెట్టుకుని తినమన్నా కూడా తింటాను, అంత ఇష్టం అండి నాకు. సూపర్ అండి, మాటలే లేవు, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి ఈ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? సరేనండి, ఇంకైతే నేను మంచిగా కూర్చొని మంచిగా మనస్ఫూర్తిగా అయితే తినేస్తాను నాకు ఇష్టమైన కర్రీతో. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేశారనుకోండి, నా వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుందండి. కంపల్సరీ మీరైతే సపోర్ట్ చేయాలి నన్ను, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం అస్సలు మర్చిపోకండి కొత్త వాళ్ళు. మరి రేపొద్దుట మళ్ళీ ఒక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.